అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం అంతకాపల్లి పంచాయతీ పరిధిలోని రావులమ్మ పాలెంలో శ్రీ వీరాంజనేయ స్వామి జయంతి వేడుకలు శనివారం కన్నుల పండుగగా జరిగాయి. ఆ గ్రామ సర్పంచ్ సబ్బవరపు నారాయణమూర్తి, వైఎస్ ఎంపీపీ చొక్కాకుల గోవిందు సహకారంతో Lakshmi enterprises shipping company MD Chokkakula Venkatrao Lakshmi దంపతులు ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వీరాంజనేయ స్వామి వారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం మహిళలకు కోలాటాలు నిర్వహించి ఉత్తమ ప్రదర్శనలకు బహుమతులను చొక్కాకుల వెంకట్రావు చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా చొక్కాకుల వెంకట్రావు మీడియాతో మాట్లాడుతూ, ఈ గ్రామంలో 2008లో ఆవిష్కరించిన శ్రీ వీరాంజనేయ స్వామివారి జయంతి వేడుకలను ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. ఆ స్వామివారి ఆశీస్సులు అంతకాపల్లి పంచాయతీలోని అన్ని గ్రామాల ప్రజలకు, ప్రజాప్రతినిధులకు పుష్కలంగా లభిస్తున్నాయని, వ్యవసాయమే జీవనాధారంగా జీవిస్తున్న రైతులకు పాడి పంటలు సస్యశ్యామలంగా వర్ధిల్లుతున్నాయని గుర్తు చేశారు. ఈ సందర్భంగా తమ గ్రామంలో మహిళా కళాకారులను ప్రోత్సహించేందుకు కోలాటం పోటీలు నిర్వహించి బహుమతులు అందజేస్తున్నామని తెలిపారు. అనంతరం భారీ ఎత్తున అంతకాపల్లి పంచాయతీ పరిధిలోని అన్ని గ్రామాల ప్రజలకు అన్న సమరాధన కార్యక్రమాన్ని నిర్వహించి తమ భక్తులను చాటుకున్నారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ పారిశ్రామికవేత్త తవ్వ వారిపాలెంకు చెందిన బోకం శ్రీనివాస్, సబ్బవరం ఎంపీపీ బోకం సూర్యకుమారి రామానాయుడు, మాజీ ఎంపీపీ ఎస్ ముత్యాల నాయుడు, జిల్లా వీఆర్ఓల సంఘం అధ్యక్షులు సబ్బవరపు త్రినాథ్ రామకాసు, మాజీ సర్పంచ్ ఎస్ దేముడు బాబు, గంప రమణ దేముడులు పాల్గొన్నారు.
అదృష్టం మేము. ఎందుకంటే చిరంజీవుడు శ్రీ ఆంజనేయ స్వామి మరి శనివారం రోజే పుట్టడం, తిథులు కూడా నప్పడం ఈరోజు మా పంతులు గారు చెప్పారు. ఇది చాలా కొన్న వేల సంవత్సరాలకి వచ్చినటువంటి ఈ పండగ.
ఈ గడిలో వస్తాను.
ఎందుకంటే శనివారం ఆయన పుట్టినరోజు, ఆ తిథిలో నప్పినటువంటి రోజు ఇది. కాబట్టి ఇప్పుడే మా పంతులు వారు చెప్పడం జరిగింది, మీరు చాలా అదృష్టవంతులని. ఎందుకంటే ఆంజనేయ స్వామి ఇందాకే చెప్పారు, నిత్య చిరంజీవుడు. ఆయన ఈ రోజు వరకు మరి బ్రతికే ఉండడం మనందరం అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మరి అలాంటి చిరంజీవుడి తాలూకా పుట్టినరోజు వేడుకలను మా చేతుల మీదుగా, మా గ్రామ పెద్దల చేతుల మీదుగా, మా సర్పంచ్ గారి చేతుల మీదుగా ప్రతి ఏటా జరిపించుకోవడం మేము అదృష్టంగా భావిస్తూ, అంతేకాకుండా నిన్నటి వరకు చూసాం, సుమారు 50 డిగ్రీల సెల్సియస్తో ఎండలు మరి మండుతున్నటువంటి తరుణంలో ఈరోజు ఆంజనేయ స్వామి పుట్టినరోజు సందర్భంగా రాత్రే వర్షం కురిసి ఈరోజు కొంత చల్లదనాన్ని ఇవ్వడం మనందరం చూసాం. అందుకే నిత్య చిరంజీవుడు అని చెప్పేసి చెప్తూ ఉంటాం. బగబగ మండే ఎండల్ని పక్కన పెట్టి ఆ చిరంజీవుడు మాకు చల్లదనాన్ని ఇవ్వడం అదృష్టంగా భావిస్తూ మరి ఆ భగవంతుడు శ్రీ ఆంజనేయ స్వామి కూడా ప్రతి సంవత్సరం కూడా ఇలాగే మా గ్రామ పెద్దలకు కానీ మా గ్రామ ప్రజలకు కానీ మంచి ఆయుర ఆరోగ్యాలు ఇస్తూ అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తూ అలాగే మంచి మరి పంటలు భోగభాగ్యాలను ఇస్తూ ఈ గ్రామముని, ఈ అంతకాపల్లి పంచాయతీని, ఇతర చుట్టుపక్కల గ్రామాలంట్లుగా సుభిక్షంగా ఉండేటట్లుగా ఆ భగవంతుడు మరి మా యందు కరుణించాలని చెప్పేసి ఇందాక చెప్పినట్లుగా శ్రీరామదూత నిత్య చిరంజీవుడు ఆంజనేయ స్వామి పుట్టినరోజు సందర్భంగా సబ్బవరం మండలం రావులమ్మపాలెం గ్రామంలో ఆంజనేయ స్వామి విగ్రహ ఆవిష్కరణ చేసినటువంటి 2008 నుంచి కూడా నేటి వరకు ఈ మూడు గ్రామాలకి మరి ఇక్కడ ఉన్నటువంటి ఆ దేవుడు ఆశీస్సులతో, భగవంతుడి ఆశీస్సులతో, ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ప్రతి ఏటా కూడా ఆంజనేయ స్వామి జయంతిని అంగరంగ వైభవంగా జరిపిస్తూ మరి మా గ్రామ పెద్దల సహకారంతో మా సర్పంచ్ గారు, ప్రథమ పౌరుడు సబ్బవరపు నారాయణమూర్తి గారు, అలాగే వాళ్ళ సోదరులు ముత్యాలనాయుడు గారు, రామకాష్ గారు, మా సోదరుడు చొక్కాకులు గోవిందు, అలాగే మా సతీమణి చొక్కాకు లక్ష్మి గారు, అలాగే ఈ గ్రామ ప్రజలు పెద్దల ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటా కూడా నడిపిస్తూ ఇక్కడ ఈ మూడు ఊర్లకి కూడా అన్న సమాధానం చేస్తూ మరి వస్తూ ఉన్నాం.